అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు రవ్వలడ్డు మిక్స్ని ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసి స్టోర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే సాఫ్ట్ అండ్ డెలిషియస్ రవ్వలడ్డూల్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. రవ్వలడ్డూలు తయారు చేయడానికి ముందుగా నేను ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ తీసుకున్నాను. రవ్వ లడ్డూలు తయారు చేయడానికి 4-5 గంటల ముందే పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని గాలికి పెట్టుకుంటే కొంచెం పొడిగా అవుతుంది. నేను ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలాగే సగం కప్పు పంచదార, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, 4 ఇలాచీలు లేదా యాలకులు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత 2 గరిటెలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం తీసుకున్న జీడిపప్పు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకొని వాటిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో బొంబాయి రవ్వ వేసుకొని మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ కలర్ లైట్గా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వ వేగిపోయింది. ఫ్రై చేసిన రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా కళాయిని స్టవ్ మీద పెట్టి కొద్దిగా నెయ్యి వేసి ఆల్రెడీ మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని వేసుకొని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే రవ్వ లడ్డూలు త్వరగా పాడైపోకుండా నిలవ ఉంటాయి. అలాగే మనం తయారు చేసే రవ్వ లడ్డు Instant mix కూడా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటుంది. కొబ్బరి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వను కూడా కళాయిలో వేసుకోవాలి. అలాగే దంచిన ఇలాచి పొడి కూడా వేసుకొని అన్నీ కలిసేలా గరిటెతో బాగా కలుపుకుంటూ కొబ్బరి రవ్వ బాగా కలిసేలా 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కూడా ఇందులో వేసుకొని మొత్తాన్ని మరొక 2-3 నిమిషాలు గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వకి అరకప్పు కంటే కొంచెం ఎక్కువ చక్కెరను వేసుకున్నాను. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు మీ టేస్ట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. ఫ్రై చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు రవ్వ లడ్డూలు చేసుకోవడానికి కావలసినంత రవ్వను వేసుకొని మిగిలిన రవ్వని కళాయిలో చల్లారనివ్వాలి. రవ్వ లడ్డూలు తయారు చేసుకోవడానికి కాచి మన చేయి పట్టగలిగినంత వేడిగా ఉన్న పాలు తీసుకోవాలి. అలాగే రవ్వ చల్లారక ముందే కొద్దిగా పాలు వేసుకొని రవ్వని కలుపుకుంటూ రవ్వ లడ్డూలు చుట్టుకోవాలి. రవ్వ లడ్డు చుట్టుకుంటున్నప్పుడు విడిపోయేంత పొడిగాను లేక బాగా జారుగాను లేకుండా సరిపోయే అన్ని పాలు పోసుకొని చేత్తో ఒత్తుకుంటూ జీడిపప్పు కిస్మిస్ కూడా దానిలో వేసుకొని రవ్వ లడ్డూని చుట్టుకోవాలి.
రవ్వ లడ్డూలు చుట్టుకోవడం అయిపోయింది. 5 మినిట్స్ తర్వాత రవ్వ లడ్డూని పట్టుకొని చూస్తే మన చేతికి అంటుకోకుండా ఆరిపోయాయి. ఇంతేనండి, డెలిషియస్గా రవ్వ లడ్డూలు తయారు చేసుకోవడం. మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు Instant రవ్వలడ్డు పొడి ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. మనం స్టోర్ చేసుకోవడానికి ఉంచిన రవ్వలడ్డు Instant mix చల్లారిపోయింది. చల్లారిపోయిన ఈ రవ్వ మిక్స్ని పొడిగా ఉన్న ఒక బాటిల్ తీసుకొని అందులో వేసి మూత పెట్టి మనం ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు 5 మినిట్స్లో రవ్వ లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఈ రవ్వలడ్డు Instant mix 1 month కంటే ఎక్కువ ఫ్రెష్గా నిలవ ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకునే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.